భారత ప్రధాని నరేంద్ర మోడీ పుట్టినరోజు సందర్భంగా పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో స్వచ్ఛతాహి కార్యక్రమాన్ని నిర్వహించారు. కేంద్ర మంత్రి శ్రీనివాస వర్మ, ఎమ్మెల్యే రామాంజనేయులతో పాటు పలువురు చీపుర్లు పట్టి రోడ్లను ఊడ్చారు. ప్రధాని మోడీ పుట్టినరోజున దేశవ్యాప్తంగా సేవా కార్యక్రమాలను నిర్వహిస్తున్నామని కేంద్ర మంత్రి తెలియజేశారు. ప్రతి ఒక్కరూ పరిసరాలను శుభ్రంగా ఉంచాలన్నారు. ఈ కార్యక్రమంలో ప్రజలను భాగస్వామ్యులను చేయాలనే లక్ష్యంతోనే పనిచేస్తున్నామని శ్రీనివాస వర్మ ఈ సందర్భంగా తెలియజేశారు.
భారతదేశం మరియు అభివృద్ధిని కూడా ఆకాంక్షించారు. స్వాతంత్రమునే కాక స్వచ్ఛమైన భారతదేశం మరియు అభివృద్ధిని కూడా ఆకాంక్షించారు. స్వాతంత్రమునే కాక.